Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు vst Shakti mini tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను vst Shakti mini tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క హెచ్పి వచ్చేసి 24 HP. ఈ వెహికల్కి ఆయిల్ బ్రేక్స్ ఉన్నాయి. మోడల్ వచ్చేసి 2017 మోడల్. ఈ వెహికల్తో పాటు రోటర్ వేటర్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి చౌటుప్పల్లో ఉంది, హైదరాబాద్లో ఉంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏమైతే లేదు. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ప్రైస్ వచ్చేసి 2,10,000 చెప్తున్నాడు. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. VST శక్తి 224 ఇది mini tractor, 24 HP, oil brakes ఉన్నాయి. 2017 మోడల్ విత్ రోటర్ వేటర్ కూడా ఇస్తా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ప్రైస్ వచ్చేసి 2,10,000. లొకేషన్ వచ్చేసి చౌటుప్పల్, హైదరాబాద్. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.